అనగనగా ఒక విశాలమైన నీలి సముద్రం తీరాన కొబ్బరివనం అనే దట్టమైన అడవి ఉండేది. ఆ అడవిలో బారు అనే ఒక తుంటరి ఉడత ఉండేది. బారుకి ఒక విచిత్రమైన అలవాటుంది. తన తోకను ఎప్పుడూ దువ్వెనతో దువ్వుకుంటూ నేనే ఈ అడవిలో అందగాణ్ణి అని ఫీలవుతుండేవాడు. సాహసాలంటే ఇష్టమే, కాని కొంచెం భయం కూడా ఎక్కువే. బారుకి సముద్రమంటే ఆకర్షణ. ఒకరోజు సాయంత్రం సముద్రం ఒడ్డున ఉన్న రాయిమీద నిలబడి సెల్ఫీ ఊహించుకుని తీసుకుంటుండగా కాలు జారి అమ్మో నా హెయిర్ స్టైల్ పాడైపోతుందే అని అరుస్తూ నీటిలో పడిపోయాడు. ఈతరాక గిలగిలా కొట్టుకుంటున్న బారుని అటుగా వెళ్తున్న ధార అనే తెలివైన డాల్ఫిన్ చూసింది. వెంటనే ధార వచ్చి బారుని రక్షించి ఒడ్డుకు చేర్చింది. అలా వారిద్దరి మధ్య స్నేహం చిగురించింది. కొన్ని రోజుల తర్వాత బారుకి దూరంగా ఉన్న మాయాద్వీపం వెళ్లాలని కోరిక కలిగింది. అక్కడ దొరికే బంగారు రంగు గింజలు తింటే ఇక ఆకలి వేయదని ఎవరో చెప్పారు. సరిగ్గా అదే సమయానికి టైటానిక్ 2 అనే ఒక చిన్న అందమైన పడవ ఆ ద్వీపానికి బయలుదేరుతోంది. బారు ఎవ్వరికీ కనిపించకుండా ఆ పడవలో ఒక మూలన దాక్కున్నాడు. పడవ ప్రయాణం సాఫీగా సాగుతుండగా బారు దర్జాగా కూర్చుని ఈ గాలికి నా జుట్టు చిదిరిపోకుండా ఉంటే చాలు అని అనుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాడు. కాని సడన్గా సముద్రం ఉగ్రరూపం దాల్చింది. పెద్ద తుఫానొచ్చింది. పడవ అటూ ఇటూ ఊగి ఒక పెద్ద రాయిని ఢీకొట్టి మునిగిపోవడం మొదలైంది. బారు భయంతో వణికిపోతూ ఒక చెక్క ముక్కను పట్టుకొని సముద్రంలో పడ్డాడు. దేవుడా, నాకీత రాదని తెలిసి కూడా ఎందుకిలా చేస్తున్నావ్ అని ఏడుస్తుండగా నీటి అడుగునున్న ధారకి ఈ శబ్దాలు వినిపించాయి. ధార వెంటనే పైకొచ్చి చూసింది. అక్కడ బారుని చూసి, ఓరి బారు, మళ్ళీ నువ్వేనా అనుకుంటూ వేగంగా అతని దగ్గరకు వెళ్ళింది. బారు, జంప్ చేయి నా వీపు మీదకి అని ధార అరిచింది. బారు ఎలాగోలా ధార వీపు మీదకి ఎక్కాడు. ఇక అక్కడ్నుండి మాయాద్వీపానికి వారి ప్రయాణం మొదలైంది. అలలు ఎగసిపడుతుంటే బారు భయపడుతూనే తన భయాన్ని పోగొట్టుకోవడానికి ధారతో మాటలు కలిపాడు. దారా దారా, కొంచెం నెమ్మదిగా వెళ్ళు. ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు లేవని మరీ ఇంత ఫాస్ట్గా వెళ్తున్నావ్. నా కళ్ళజోడు ఎగిరిపోయేలా ఉంది అని అన్నాడు బారు. ఓరి పిచ్చి బారు, ఇది హైవే రోడ్డు కాదు, సముద్రం. తుఫాన్లో స్లోగా వెళ్తే మనం మునిగిపోతాం. అయినా నీకు కళ్ళజోడెక్కడిది అని దారా అడిగింది. అప్పుడు బారు, ఊహించుకుంటున్నాన్లే, అసలే ఉప్పునీళ్లు కళ్లల్లో పడుతున్నాయి. అన్నట్లు ఈ సముద్రంలో మంచినీళ్ల బాటిల్స్ అమ్మే షాపులేవైనా ఉంటాయా? గొంతు ఆరిపోతోంది అని అన్నాడు.
అప్పుడు దారా, సముద్రం మధ్యలో షాపులా? నీ జోకులు బావున్నాయి బారు, నోరు మూసుకుని కూర్చో, లేదంటే ఉప్పునీళ్లే గతి అని అంది. ధారా, కిందెవరో నన్ను చూస్తున్నట్లుంది. అది షార్క్ కాదు కదా? ఒకవేళ అది వస్తే దానికి ఏం చెప్పాలి? నేను చాలా చేదుగా ఉంటానని, నన్ను తింటే విరోచనాలవుతాయని చెప్పు ప్లీజ్. ధార కిలకిలా నవ్వుతూ, భయపడకు బారు, నేనున్నాను కదా, ఏ షార్కు నీ దగ్గరికి రాదు. ఒకవేళ వచ్చినా ఇతను స్నానం చేసి వారం రోజులైంది, కంపు కొడుతున్నాడని చెప్తాన్లే, అప్పుడు అదే పారిపోతుంది. హే, నేను రోజూ ముఖం కడుక్కుంటాను తెలుసా? అయినా మనమింకా ఎంత దూరం వెళ్ళాలి? నీకు గూగుల్ మ్యాప్స్ తెలుసా? దారి తప్పిపోలేదు కదా? నాకు గూగుల్ మ్యాప్స్ అక్కర్లేదు. మాకు ప్రకృతి సిద్ధమైన జీపీఎస్ ఉంది. కరెక్ట్గానే వెళ్తున్నాం. సరే కాని ఆ మాయాద్వీపంలో రెస్టారెంట్లుంటాయా? నాకు ఆకలి వేస్తోంది. కనీసం పిజ్జా డెలివరీ అయినా ఆర్డర్ చేద్దామా ఇక్కడికి? నువ్వు మరీ అమాయకుడివి బారు. అక్కడ పండ్లు గింజలు ఉంటాయి, పిజ్జాలుండవు. గట్టిగా పట్టుకో, పెద్ద అలవస్తోంది.
అలా వారి సంభాషణ సరదాగా సాగుతుండగా బారుకి భయం తగ్గిపోయింది. ధార వేగంగా ఈదుతూ అలలను దాటుకుంటూ చివరికి మాయాద్వీపం ఒడ్డుకు చేరుకుంది. బారు నేలమీద కాలు పెట్టగానే ఊపిరి పీల్చుకున్నాడు. వెంటనే తన తోకను దులుపుకుని, హమ్మయ్యా, నా అందం ఇంకా చెక్కు చెదరలేదు అన్నాడు.
ధార నవ్వి, బారు, నువ్వు చాలా ధైర్యవంతుడివి, జాగ్రత్తగా ఉండు. తిరిగి వెళ్ళేటప్పుడు మళ్ళీ పడవలో రాకు, నేనే వచ్చి తీసుకెళ్తాను అంది. బారు కళ్లల్లో నీళ్లు తిరిగాయి. Thank you ధారా, నువ్వు లేకపోతే ఈరోజు ఈ బారు షార్క్కి బ్రేక్ఫాస్ట్ అయ్యేవాడు. నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి. వచ్చేటప్పుడు నీకోసం స్పెషల్గా కొన్ని మంచి గింజలు తెస్తాను అన్నాడు. ధార తోక ఊపుతూ వీడ్కోలు పలికి తిరిగి సముద్రంలోకి వెళ్ళిపోయింది. బారు ఆ ద్వీపంలో తన సాహసాన్ని మొదలుపెట్టాడు. ఎంతటి కష్టకాలంలోనైనా మంచి స్నేహితుడు తోడుంటే ఎలాంటి సమస్యనైనా సులభంగా దాటవచ్చు. చూశారుగా బారు ఇంకా ధారల అద్భుతమైన స్నేహాన్ని. కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం చేసేవాడే నిజమైన స్నేహితుడు. మీకు ఈ కథ నచ్చిందా? అయితే ఇలాంటి మరిన్ని సరదా కథలు, అద్భుతమైన 3D animation సాహసాలు చూడాలంటే వెంటనే మన CU Cartoonie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. See you!